హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ లేచారా? నేనైతే లేసేసాను, మీరు కూడా లేవండి. ఇక ఇదైతే వచ్చేసి శనివారం రోజు ఏకాదశి రోజు తీసిన వ్లాగ్ అండి. అయితే ఆ రోజు ఏకాదశి స్పెషల్ డే కాబట్టి వ్లాగ్ తీద్దామని తీసానండి. అది ఎలా తీసాననేది వీడియో మొత్తం చూసి మీరు తప్పకుండా లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. సో వ్యూస్ కూడా చాలా తక్కువగా వస్తున్నాయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. షార్ట్స్కి అయితే వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ లాంగ్ వీడియోస్కి అయితే వ్యూస్ రావట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మీకు నా విషయాలన్నీ షేర్ చేస్తూ ఈ బ్లాగ్స్ తీస్తున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అయితే ఇది శనివారం రోజు ఏకాదశి రోజు తీసిన బ్లాగ్ కదా. మార్నింగ్ అయితే త్రీ థర్టీకే లేసానండి. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఇక నేను ఫ్రెష్ అయ్యి స్నానం చేశానండి. చెప్పా కదా, నేను మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అయ్యి తలస్నానం చేసి కార్తీక స్నానం చేసిన తర్వాతనే ఇంట్లో పనులైతే స్టార్ట్ చేస్తానండి. అలా చేయడం వల్ల చాలా మంచిదని నాకు పెద్దవాళ్ళు చెప్పడం వల్ల నేను అలా చేస్తున్నాను. మీరు కూడా ఇలా చేస్తే మీకు కూడా రిజల్ట్ ఉంటుందండి, చాలా మంచిగా ఉంటుంది. సో అందుకని నేనైతే దీన్ని ఫాలో అవుతున్నాను. కనీసం కార్తీక మాసం వరకైనా ఇది ఫాలో అవుదామని ఇక ఫాలో అవుతున్నానండి. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చానండి. బయటికి వచ్చి బయట సందులో అంతా ఊడ్చేసాను. అలాగే ఇంటి ముందు కూడా మొత్తం ఊడ్చుకున్నానండి. మాకు చాలా ప్లేస్ ఉంటుందండి, ఊడ్చడానికే మనకు ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. అంటే ఇక పూజ చేసుకోవాలి కాబట్టి కంపల్సరీ అయితే ఊడ్చుకోవాలండి. ఊడ్చుకోవాలి ప్లస్ తూడ్చుకోవాలి. ఒక్కోసారి కడిగేసుకుంటానండి. కడిగేయడం వల్ల ఏంటంటే తొందరగా ఎండదు. ఇంకా పైన వేరే జనాలు ఉంటారు కదా, వాళ్ళు కూడా నడుస్తూ ఉంటే అంత బురద బురద అవుతుంది. ఇంకా అలా వద్దులే అని ఇంకా నేనైతే తూడ్చుకుంటున్నాను ఫస్ట్. ఇక తూడ్చుకుంటే కొంచెం తొందరగా ఆరిపోతుంది కదా, మనం ముగ్గు వేసుకున్నా కూడా తడి పడకుండా తొక్కిడి పడకుండా మంచిగా ఆరిపోతుంది. దానికి కూడా నీట్గా ఉంటుంది. వాళ్ళు లేసేసరికి ఇంకా మొత్తం ఎండిపోతుంది కాబట్టి నేనైతే తూడుస్తున్నానండి బయట. ఇక అంతా తూడ్చేసాక ఇంట్లోకి వచ్చాను.
ఇంట్లోకి వచ్చి గ్యాస్ బండ కూడా నైట్ తూడ్చుకోలేదండి. మాకేంటంటే నైట్ తినేసరికి చాలా లేట్ అవుతుంది లేట్ అవుతుంది ఇంకా పిల్లల్ని పడుకోబెట్టాలి, వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి కదా, మళ్ళీ లేట్ అయితే మార్నింగ్ తొందరగా లేవరు, స్కూల్కి లేట్ అయిపోతుందేమోనని ఇక నేను కూడా పిల్లల్ని పడుకోబెట్టి అట్లానే పడుకుంటున్నాను. సో నైట్ అయితే గ్యాస్ వల్ల గిన్నెలు అయితే అట్లే ఉంచేసి పడుకొని మార్నింగ్ ఇంకా ఎట్లాగో తొందరగా లేస్తున్నా కాబట్టి ఇక మార్నింగ్ ఎట్లాగ ఇల్లు తూడ్చుకోవాలి, మొత్తం శుభ్రం చేసుకోవాలి కాబట్టి గ్యాస్ బండ కూడా ఇక మార్నింగే మొత్తం కడిగి తూడ్చుకుంటున్నాను. మార్నింగే తూడ్చుకోవడం వల్ల కూడా మనకి నీట్గా కనిపిస్తుంది, వంట చేయడానికి ఓకే బాగుంటుంది అన్నమాట. తర్వాత వంటగదిలో అయిపోయాక ఇక హాలు బెడ్రూమ్స్ కూడా మొత్తం ఊడ్చుకున్నానండి. ఊడ్చిన వీడియో అయితే పెట్టలేదు, చాలా లెంత్ అయిపో లెంత్ అయిపోతుంది వీడియో అని ఇంకా ఊడ్చిన వీడియో పెట్టకుండా ఓన్లీ తూడ్చేది ఒక్కటే పెట్టేశానండి. ఇంకా హాల్లో అయితే రెండు మంచాలు ఉంటాయండి, ఒకటి మా నాన్న పడుకుంటారు, ఇంకొకటేమో మా చెల్లి అని చిన్న పాప పడుకుంటారు. ఇక పొద్దున్నే వాళ్ళని లేపడం ఎందుకులే అని ఇంకా వాళ్ళు అలా ఉండగానే మొత్తం అన్నీ కింద ఏం లేకుండా సర్దేసుకొని ఇక నేనైతే తూడ్చేసాను. ఇల్లు కూడా తూడ్చాక బయట ముగ్గు పెట్టుకుంటానండి. పిండితో వేసుకుంటే బాగుంటుంది, మంచిగా పసుపు కుంకుమతో అలంకరించుకోవచ్చు. కానీ తొక్కిడి వల్ల ఏంటంటే అది కాసేపు కూడా ఉండదండి. అందుకనే చాక్ పీస్తో అయితే నేను ముగ్గు వేసుకొని ఇంకా పసుపు కుంకుమ కూడా పెట్టానండి. ఎందుకంటే తొక్కిడిలో మనం పసుపు కుంకుమ వేయకూడదని ఇంకా నేనైతే వేయను, గడపకి అప్పుడప్పుడు పెడతాను. తర్వాత అది అయిపోయాక నేనైతే పూజ షెల్ఫ్ అయితే సర్దుతున్నానండి. ఇంతలో అమ్మ లేసింది, అప్పటికి ఫైవ్ అవుతుంది. ఇక లేసి అమ్మ గిన్నెలన్నీ కడిగేస్తుంది. అమ్మ గిన్నెలు కడిగేలోపు నేనైతే ఆ సెల్ఫ్ అంతా సర్దేసి ఇంకా పూజ సామాన్లు కూడా శుభ్రం చేసుకున్నాను. తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర పూజ చేసుకుందామని ఇంకా తులసమ్మ దగ్గరికి ఏమేమి కావాలో అవన్నీ అయితే సర్ది పెట్టుకొని ఇంకా బయటికి వెళ్ళాను తులసమ్మ దగ్గరికి. తులసమ్మ దగ్గరికి వెళ్ళి బియ్య పిండితో ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారి దగ్గర తులసమ్మ దగ్గర కూడా పసుపు కుంకుమ గంధము బొట్టు పెట్టుకొని కొన్ని అక్షితలు వేసి ప్రసాదంగా అయితే నేను రోజు వడపప్పు చేశానండి.
మామూలుగా ఈరోజు శనివారం ఏకాదశి, బియ్యం పిండితో ప్రమిదలు చేసి వెలిగిద్దాం అనుకున్నాను. కానీ ఇంట్లో బియ్యం పిండి లేదండి. ఇక నైట్ అయిపోయింది. పొద్దు పొద్దున్నే మనం దీపం పెట్టుకోవాలి కదా. ఉసిరికాయలు అయితే ఉన్నాయండి. ఇక పువ్వొత్తుల్లో నెయ్యి వేసి వాటిని నానబెట్టి ఇంకా దేవుడి దగ్గర తులసమ్మ దగ్గర ఉసిరికాయతో కూడా దీపం పెట్టుకున్నానండి. దీపం పెట్టుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను తులసమ్మ దగ్గర. తులసమ్మ దగ్గర చేసుకొని తర్వాత గడప దగ్గర కూడా మనం దీపాలు పెట్టుకుంటే మంచిది. నేనైతే ప్రతిరోజు కార్తీక మాసంలో గడప దగ్గర కూడా దీపాలు పెట్టుకుంటున్నాను. గడప దగ్గర, ఇంట్లో, తులసమ్మ దగ్గర ఈ మూడు చోట్ల తప్పకుండా దీపం పెట్టుకోవాలండి కార్తీక మాసంలో. ఇంకా గడపకు అటు ఇటువైపు ప్రమిదలు పెట్టేసుకొని దీపం పెట్టుకున్నాను. అప్పటికి మనకి ఫైవ్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి. ఇంకా చీకటిగా ఉంది బయట. ఇంకా ఎవరు కొంతమంది లేసారు గుడికి వెళ్ళే వాళ్ళు. ఇక నేను ఇంట్లో కూడా ప్రసాదం పెట్టుకొని ఉసిరి దీపాలు వెలిగించుకొని పూజ అయితే చాలా మంచిగా చేసుకున్నానండి ప్రశాంతంగా. వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి కూడా చదువుకున్నాను. పీస్ఫుల్గా ఉంటుంది కదా మార్నింగ్ పూజ చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నాకు కొంచెం హెల్త్ బాగాలేక ఒక త్రీ డేస్ పూజ చేసుకున్నాను, కానీ గుడికి వెళ్ళలేదు. ఇంకా హెల్త్ బాగాలేకపోతే ఎలా ఉంటుందండి, అంత నిర్జీవంగా ఉంటుంది అన్నమాట. అప్పుడు నాకు అంత మంచిగా అనిపించలేదు. మళ్ళీ ఇక పూజ చేసుకొని గుడికి అయితే వెళ్తున్నానండి. దగ్గరే కదా, ఇంకా వెళ్ళి దీపం పెట్టేసుకొని వస్తే కొంచెం మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. గుడి ముందు వెలిగించుకున్నాను. అలాగే ఇక్కడ రావి చెట్టు, మారేడు చెట్టు, వేప చెట్టు, ఇంకా తుమ్మ చెట్టు, నాలుగు చెట్లు ఒకే చోట ఉన్న దగ్గర దీపం పెట్టుకున్నానండి. ఇంకా అప్పటికైతే సిక్స్ దాటిపోయింది టైము. త్రీ థర్టీకి లేస్తే మనకి పూజ అయ్యి గుడికి వెళ్ళి వచ్చేసరికి సిక్స్ థర్టీ అవుతుందండి. ఇంత టైము మనము పూజకి స్పెండ్ చేస్తున్నాము. అలా ఇంకా నేను ఇంటికి వచ్చేసాక అమ్మ అయితే వంట కూడా కంప్లీట్ చేస్తుంది. ఈరోజు పిల్లలకి హాఫ్ డే కాబట్టి బాక్స్ లేదు. అలాగే మా వారికి కూడా ఈరోజు ఉపవాసం ఉంటారు. ఇంకా చెల్లికి ఒక్కదానికి బెండకాయ కూర చేసి ఆ రైస్ అయితే పెట్టేసింది. ఇంకా నేను వచ్చి టీ తాగానండి.
తర్వాత పిల్లలకి దోశ, ఇడ్లీ పిండి ఉంటే దోశ వేసి ఇచ్చాను, వాళ్ళు తిన్నారు, నేను కూడా తిన్నాను. అయితే ఈరోజు మా పాప వాళ్ళ ఫ్రెండ్ది మెచ్యూర్ ఫంక్షన్ ఉందండి, దానికోసం వెళ్తున్నాము. అయితే గిఫ్ట్ కావాలి మమ్మీ అంటే గిఫ్ట్ షాప్కి వెళ్ళామండి. తనకు బటర్ఫ్లైస్ది గిఫ్ట్ నచ్చింది, అది తీసుకున్నాము. నాకైతే ఈ గిఫ్ట్ అయితే నచ్చింది, కానీ తనకు నచ్చిందే తీసుకోవాలి కదా అని ఇంకా ఆ గిఫ్టే తీసుకొని ప్యాక్ చేయించాము. గిఫ్ట్ గిఫ్ట్ షాప్లో కూడా గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే చాలా బాగున్నాయండి. చూస్తూ ఉంటే చూడాలనిపించింది. ఒక వీడియో అయితే తీసుకున్నాను క్లిప్పు. తర్వాత ఇక ఫంక్షన్కి వెళ్ళిపోయాము. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి, వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి కదా. రోజు స్కూల్లో కలిసినా కూడా ఇంకా ఫంక్షన్లకి వెళ్తే ఇంకా వాళ్ళ ముచ్చట్లకైతే చాలా బాగా పెట్టుకుంటారు. ఇంకా అలా అయిపోయిందండి. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీస్ కూడా వస్తే మేము కూడా ఒక ఫోటో దిగేసాము. మేము కూడా కొంచెం ఎంజాయ్ చేసామన్నమాట ఈరోజు. తర్వాత ఇంటికి వచ్చేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాను. అప్పటికే ఫోర్ అవుతుందండి. ఇంకా లేచి మళ్ళీ ఇంట్లో పనులన్నీ చేసుకొని స్నానం చేసుకొని ఇంకా పొద్దున పిండి దీపాలు పెట్టుకోలే కదా, సాయంత్రం పెట్టుకుందామని ఇంకా పిండి తీసుకొచ్చి చేశానండి. కొంచెం బెల్లం చే బెల్లం వేసుకొని వాటర్తోనే కలిపేసాను. పాలు అవన్నీ ఏం పోయలేదు, వాటర్తోనే కలిపేసి చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయండి, ఈజీగా వచ్చాయి. ఇంకా రెండు పిండి దీపాలు అయితే దేవుడి దగ్గర పెట్టుకొని అలంకరించుకొని ఇంకా దీపారాధన అయితే ఇంట్లో చేసుకున్నానండి. అయితే ఈరోజు ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది అంటారు, కానీ నేనైతే ఉండలేదండి ఈసారి. ఇంకా నాకు కొంచెం హెల్త్ బాగాలేదని ఉండలేదు. మండే అయితే కంపల్సరీ ఉంటాను. ఇక పూజ అయితే అయిపోయిందండి ఇంట్లో. అలాగే ఇంకా తులసమ్మ దగ్గర గడప దగ్గర కూడా దీపాలు పెట్టుకున్నానండి. తులసమ్మ దగ్గర కూడా పిండి దీపం పెట్టుకున్నాను. ఇంకా తులసి మాలలు కూడా వెంకటేశ్వర స్వామికి ఇష్టం కదా, తులసి మాలలు కూడా కట్టి ఇంకా స్వామి వారికి అయితే వేసి పిండి దీపాలు పెట్టి దీపారాధన చేసుకొని హారతి అయితే ఇచ్చానండి. ఇంకా అలాగే తులసమ్మ దగ్గర కూడా తులసమ్మ దగ్గర కూడా పిండి దీపం పెట్టుకున్నాను. గడపల దగ్గర కూడా పెట్టుకొని పూజ చేసుకొని ఇక గుడికి వెళ్ళానండి. మళ్ళీ ఆకాశ దీప దర్శనం చేసుకోవాలి కదా, ఆ గుడికి వెళ్ళి ఇంకా టైం అయింది, అక్కడ కూడా దీపం పెట్టేసుకొని ఇంకా అందరూ పూజ దగ్గర కూర్చొని పాటలు పాడుతుంటే కాసేపు అలా వీడియో తీసి పెట్టాను. ఇంతలో అయ్యగారు వచ్చి ఇక పూజ చేసి దీపారాధన చేశారు. ఇంకా గుళ్ళో కూడా దేవుడి దర్శనం చేసుకొని శివయ్యని దర్శించుకొని ఇంకా ఇంటికి వచ్చానండి. ఇది అండి ఈరోజు వ్లాగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.